నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు ఉన్నారు. వారు ప్రముఖ నరసింహ ఉపాసకులు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ashadamasam వచ్చేసింది, విశిష్టత ఏంటి ముందుగా, అలాగే ఇంట్లో ఉండేవాళ్ళు ఈ మాసం అంతా ఎలా దైవారాధనలో ఉండాలి?
తప్పకుండా అమ్మా. అంటే ఆషాఢము అంటే నార్మల్గా మనకున్నటువంటి 27 నక్షత్రాల్లో వచ్చేటువంటి 12 పౌర్ణమిల్లో కూడా ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే, ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో ఉంటే జ్యేష్ఠ నక్షత్రము పౌర్ణమి కలిస్తే జ్యేష్ఠ మాసము. సాధారణంగా ఆషాఢ మాసంలో పూర్వాషాఢ నక్షత్రం కానీ ఉత్తరాషాఢ నక్షత్రం కానీ ఈ రెండు నక్షత్రాల్లో ఏదైనా కలిసి ఉన్నటువంటి పౌర్ణమిని ఆషాఢము అని మనకు పెద్దలు చెప్పారు. అలానే శాస్త్రం కూడా. అయితే ఈ యొక్క ఆషాఢ మాసం అనేటువంటిది వచ్చేటప్పటికి మనందరం కూడా అంటే చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢం, దీన్ని శూన్యమాసము అని చెప్తారు. ఫస్ట్ పెద్దలు ఇచ్చినటువంటి దాంట్లో ఆషాఢ మాసంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చాలా తక్కువగా ఉంటాయి. ఫస్ట్ చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. ఒకటి తొలి ఏకాదశి, రెండు తర్వాత గురు పౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ అనేటువంటిది ఉండడం. తెలంగాణ సాంప్రదాయంలో అయితే అమ్మవారికి బోనాలు అనేటువంటి కార్యక్రమం అనేటువంటిది బాగా ఎక్కువ జరుగుతుంది. అయితే ఆషాఢ మాసంలో ఎందుకు బాగా తక్కువగా ఉంటాయి అంటే ఆధ్యాత్మిక భావనతో పాటుగా అంటే ప్రకృతికి సంబంధించినటువంటి వ్యవసాయం కావచ్చు, వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ జరిగేటువంటి కాలం అమ్మ. అంటే వ్యవసాయ పనులు అనేటువంటిది పూర్తిగా ప్రారంభమయ్యేటువంటి కాలం. అంటే భారతదేశం అంతా కూడా ఇంతకుముందు వ్యవసాయ ఆధారితంగానే ఎక్కువ ఉండేది కదా.
అవును.
అంటే పెద్దలంతా కూడా ఆలోచించి అంటే శ్రావణ మాసంలో విపరీతమైనటువంటి పూజలు ఉంటాయి, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా. జ్యేష్ఠ మాసానికంటే ముందు వైశాఖ మాసం, చైత్ర మాసం ఇవన్నీ కూడా విశేషంగా ఉంటాయి. ఆషాఢ మాసంలోనే పూర్తిగా చాలా తక్కువ, అంటే ఎలాంటి శుభకార్యాలు ప్రత్యేకంగా అంటే గృహప్రవేశాలు కావచ్చు, శంకుస్థాపనలు కావచ్చు, పెళ్ళిళ్ళు కావచ్చు, ఇవన్నీ ఏవి తక్కువగా ఉంటాయి పూర్తిగా. ఈ మాసంలో అంటే ఎక్కువ శాతం అంటే వ్యవసాయ పనులు జ్యేష్ఠ మాసంలో ఏరువాక పౌర్ణమి నుంచి ప్రారంభమై కొనసాగేటువంటి కాలం కాబట్టి ఇవన్నీ పూర్తిగా అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎక్కువ జరగాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా తక్కువ కార్యక్రమాలు పెద్దలే ఏర్పాటు చేశారు. అంటే శాసనంగా దీన్ని ఏర్పాటు చేసి మనకి ఇచ్చారు. అయితే ఇందులో ఉండేటువంటి పర్వదినాలు చూసుకుంటే ఇందులో ఉండేటువంటి ఆరాధన ఎవరికి ఎక్కువ చేయాలి అంటే ఆషాఢ మాసం అంతా కూడా ఎక్కువగా విష్ణు ఆరాధన చేయాలి, శక్తి ఆరాధన చేయాలి, అంటే దుర్గాదేవి ఆరాధన చేయాలి అని చెప్పి మనకు పెద్దలు చెప్పున్నారు. ఇద్దరిని ఎందుకు నార్మల్గా అంటే విష్ణు శయన ఏకాదశి అనేటువంటిది అంటే మనకు ఉన్నటువంటి పండగలు కూడా అప్పటి నుంచి ప్రారంభమవుతాయి అని చెప్పి విష్ణు శయన ఏకాదశి, తొలి ఏకాదశిని చాలా వైభవంగా అంటే భగవంతుడు అంటే చాతుర్మాస దీక్ష కూడా ప్రారంభమయ్యేటువంటి రోజు అది. వైష్ణవ సాంప్రదాయంలో చాలా విశేషంగా పూజ చేసుకునేటువంటిది. చాలామంది కూడా అంటే పల్లెటూర్లలో ఆనాటి నుంచి దాన్ని విత్తనాల ఏకాదశి అని, అంటే విత్తనాలు విత్తి అవన్నీ కూడా పంటలు ప్రారంభమయ్యేటువంటి దాన్ని విశేషంగా పూజా కార్యక్రమం. అదేవిధంగా శక్తి ఆరాధన ఎందుకు చేయాలి? నార్మల్గా కొన్ని కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా అంటే అమ్మవారికి శాకాంబరి అలంకారం చేయడం, శాకాంబరి అంటే విశేషమైనటువంటి కూరగాయలతోటి వండినటువంటి పదార్థాలని అమ్మవారికి నివేదన చేయడం. అంటే ఈ పెద్దల కాలంలో పూర్తిగా అమ్మ అంటే సాధారణంగా ఇప్పుడంటే మాంసాహారం ప్రతినిత్యం ప్రతినిత్యం ఉదయం సాయంత్రం ఇలా ఉండేది, కానీ పెద్దల కాలంలో అంటే సంక్రాంతి పండగకు ఒకసారి, ఆ తర్వాత వచ్చేసి దక్షిణాయనం ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఆ సమయంలో ఒకసారి, ఇలాంటి సమయాల్లో మాత్రమే ప్రత్యేకంగా మాంసాహార భోజనం అనేటువంటిది ఎక్కువ ఉండేది.
ఆహా.
ఇప్పుడు మనకు సరే దైనందిన జీవితంలో అందరికీ ఇప్పుడు అలవాటు అయిపోయినటువంటి వ్యవస్థ అయిపోయింది. కానీ అప్పుడు కాలంలో ఏంటంటే అంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణ మార్పులకు అనుగుణంగా భోజనాలు ఖచ్చితంగా ఉండేటివి కాబట్టి అలా ఉండేది. ashadamasam విశిష్టత ఎంతసేపు ఉన్నా కూడా అంటే విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, సాధారణంగా అమ్మవారికి సంబంధించినటువంటి కాత్యాయని అమ్మవారు అంటే దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో ఆ అమ్మవారి అష్టోత్తర నామార్చన చేసుకోవడం, అమ్మవారికి సంబంధించినటువంటి లలితా సహస్రనామం పారాయణం చేయడం, ఇది చాలా విశేషమైనటువంటి. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, మనం ఇంట్లో ఉన్నాం, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఎక్కువ వర్షాలు స్టార్ట్ అయ్యేటువంటిది కూడా కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అంటే ఏదైనా ఒక ఆదివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, ప్రత్యేకంగా అమ్మవారికి అంటే మనం కదంబము అంటాం ప్రసాదం, అంటే కూరగాయలన్నీ వేసి ప్రసాదం చేస్తాం కదా, అలాంటి ప్రసాదాన్ని ఈ ఆషాఢ మాసంలో ఒక్కసారైనా కూడా విష్ణువుకు కావచ్చు అమ్మవారికి కావచ్చు నివేదన చేసి మీరు అంటే విష్ణు సహస్రనామం చేసుకోవడానికి అవకాశం ఉంటే విష్ణు సహస్రనామం, లేదు మేము లలితా సహస్రనామం చేస్తామంటే లలితా సహస్రనామం, లేదు లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి సహస్రనామం చదువుకుంటామంటే అలాగా ఏదైనా ఒక సహస్రనామంతో అర్చన చేసుకోవడం, పారాయణం చేసుకోవడం, ఇది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఇంట్లో ఉండేటువంటి అశాంతి లేకోకుండా, అంటే వ్యాధుల ప్రభావం అనేటువంటిది ఇంట్లోకి రాకోకుండా ఎక్కువ ఉంటుందమ్మా. గుమ్మాలకు పసుపు రాయడం ఇంట్లో ఎక్కువ, అంటే ఇది చాలా మంచిది. ఈ ఆషాఢ మాసం అంతా కూడా అంటే మనం ఎలా అయితే ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకొని ఎలా ఉంటుందో ప్రతి గుమ్మానికి కూడా ఎక్కువగా పసుపు రాసి పూజ చేయడం అనేటువంటిది ఆది వ్యాధుల ప్రభావం అనేటువంటిది రాకుండా ఉండడానికి ఇది చాలా విశేషమైనటువంటిది మాసం అమ్మ.
అంటే ప్రత్యేకంగా ఇదేనండి. చాలా మంది ఏంటంటే ఊర్లలో ఈ పొలం పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి అయితే చాలా ముఖ్యంగా వాళ్ళు దైవారాధన కన్నా ఈ పనుల మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా, అవును.
ప్రారంభం అనేది అంటే ప్రత్యేకంగా ఏ రోజులు ముఖ్యమైనవి ఆషాఢ మాసంలో అంటూ ఏమన్నా ఉన్నాయా గురువుగారు?
ఆషాఢ మాసంలో ముఖ్యమైనటువంటిది మనం తీసుకుంటే తొలి ఏకాదశి చాలా విశేషమైనటువంటిది. తర్వాత వ్యాస పూర్ణిమ చాలా విశేషం, వేదవ్యాసుడి యొక్క జన్మదినం, ఆ రెండు చాలా విశేషం. ఇప్పుడు తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి దానిలో బోనాల పండుగ ప్రతి ఆదివారం కూడా ఉండే ఆషాఢ మాసం అంతా కూడా విశేషమైనటువంటి భోజనాలు. అత్యంత విశేషంగా ఆషాఢ మాసంలో రెండవ రోజు విధియ రోజు జగన్నాథుడి యొక్క రథయాత్ర అంటే అత్యద్భుతంగా 9 రోజుల కాలం పాటు చాలా వైభవంగా జరిగేటువంటి. ఎందుకంటే పూరిలో జరుగుతున్నప్పటికీ కూడా తెలుగు ప్రజలు ఎక్కడ ఈ భారతదేశంలో ఉండేటువంటి ఏ క్షేత్రం పైన కూడా విపరీతమైనటువంటి మమకారాన్ని, విపరీతమైనటువంటి ప్రేమను చూపించేటువంటి వాళ్ళు తెలుగు ప్రజలే అమ్మ. ఖచ్చితంగా మనం ఎక్కడ చూసినా కూడా మన పూరి కావచ్చు, తిరుమల కావచ్చు, శబరిమల కావచ్చు, తిరువనంతపురం కావచ్చు, ఏ క్షేత్రం వైభవంలో ఉంది అంటే ఖచ్చితంగా అక్కడ తెలుగు వాళ్ళ యొక్క ప్రభావం ఖచ్చితంగా తప్పకుండా ఉంటుందమ్మా. అంత విశేషంగా మనం ఇక్కడ జగన్నాథ రథయాత్రలు ఇక్కడ చేసుకునేటువంటి వాళ్ళు కూడా చాలా వైభవంగా చేస్తుంటారమ్మా. అది ashadamasam యొక్క ప్రత్యేకత.
ఇవన్నీ విశేషాలు ఉన్నాయి. అయితే మరి ఆశ్రమంలో ప్రత్యేకించి భద్రాచలం ఆశ్రమంలో ఏమైనా పూజలు ప్రత్యేకంగా జరుగుతాయండి?
అవునమ్మా, ఖచ్చితంగా. అంటే తొలి ఏకాదశి స్వామివారికి విశేషమైనటువంటి స్నపన తిరుమంజనం ఇవన్నీ ఉంటాయి. ఆషాఢ పౌర్ణిమ రోజు విశేషమైనటువంటి ధన్వంతరి హోమం, కార్తవీర్యార్జున హోమం చాలా విశేషంగా ఉంటుంది. అదేవిధంగా ఆషాఢ అమావాస్య అనేటువంటిది ఆడి అమావాస్య, ప్రత్యేకంగా మహాలక్ష్మి ఆరాధన, సుదర్శన నారసింహ హోమం, స్వామివారికి విశేషమైనటువంటి తిరుమంజనం, సంతాన ప్రాప్తికి ఇచ్చేటువంటి గరుడ ప్రసాదం, ఇవన్నీ కూడా ఈ ఆషాఢ మాసంలో జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో ఉంటాయమ్మా. స్వామివారికి ప్రతి మంగళవారం విశేషమైనటువంటి అభిషేకం ఇవన్నీ కూడా అక్కడ జరుగుతాయమ్మా.
ఇవన్నీ ఈ మాసంలో కుదుర్చుకుని వస్తే చక్కగా ముడుపు ఇంకా ప్రత్యేకం ఈ మాసం ఎప్పుడైనా కూడా కట్టుకోవచ్చు.
అది 365 రోజులు ఎప్పుడు చేసుకోవచ్చమ్మా.
ఇప్పటి వరకు దర్శించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ మాసంలో వస్తే ఇంకా మంచిది అంటారు.
చాలా మంచిది. తప్పకుండా అమ్మా.
చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.